ఏంటి?
ఓ పిల్లలు పిల్లలని బాగా ఆలోచిస్తానువా? తా నా పక్కన వండేవు.
బాగా దాగొచ్చి పక్కన పండేవు రా అన్నట్టున్నావు. అసలు నువ్వు పశువా మనిషివా?
ఏంటిది ఎక్కువ మాట్లాడుతున్నావు?
మరి లేకపోతే పిల్లల్ని కనాలంటే భార్యాభర్తలకి ఓ పద్ధతి ఉంటది. నీ లెక్క తాగొచ్చి రా పండుపో అంటే అయిపోతుందా? పెండ్లయ్యి 10 సంవత్సరాలు అవుతుంది మనకి. తల్లిని కావాలని నా మనసు ఎంత తల్లడిల్లుతుందో నీకేమెరక?
అంటే తప్పంత నాదే అంటావా? నేను నిన్ను పోషిస్తలేనా? నాకు బరువు బాధ్యతలు లేవా? భార్యాభర్తలు ఇద్దరు కలిసి సంసారం చేసినప్పుడు పిల్లలు కాకపోతే ఎవరు తప్పు? మన తప్ప? చెప్పు చెప్పు సీత, చెప్పు.
పిల్లలు కావాలని నేను ఆశపడినంతగా నువ్వైతే ఆశపడతలేవు. నా బాధ నీకేమెరకైతది? బాగా తాగొచ్చినావు కదా, బుక్కెడంత తిని పండుకోపో.
ఏంటిది ఏం మాట్లాడతానవే?